అందరికీ నమస్కారం. Welcome back to Raji kitchen and vlogs అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్తో స్వీట్ రెడీ చేస్తున్నానండి. సో ఎలా తయారు చేసుకోవాలి అనేది చూసేద్దాము. దానికోసం ఒక బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకొని సైడ్ ఉన్న ఎడ్జెస్ అన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. ఎడ్జెస్ కట్ చేసి పెట్టుకున్న తర్వాత మిడిల్లోకి నేనైతే 2 పీసెస్ కింద కట్ చేశానండి. మీరు ఒకవేళ పెద్ద బ్రెడ్ ప్యాకెట్ తీసుకుంటే కనుక 4 పీసెస్ కింద కట్ చేసుకోండి. డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకోండి. ఆయిల్ ఎక్కువ హీట్ అవనివ్వకూడదండి, మీడియం హీట్ ఉంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఇంక వీటిని తీసేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవనివ్వకూడదు, బ్లాక్ వచ్చేస్తుంది మళ్ళీ. ఇలానే మొత్తం బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసుకుని పెట్టుకోండి. ఒక పావు కప్పు పాలల్లో 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకుని మిక్స్ చేసుకుని ఒక పక్కన ఉంచండి. 2 కప్పుల పాలు తీసుకొని అవి బాగా కాగేంత వరకు కాగిపించుకోవాలి. దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోండి. పాలు కాగిన తర్వాత ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలు యాడ్ చేస్తున్నానండి. ఇలా మిక్స్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. మీరు కావాలి అని అనుకుంటే కనుక ఈ స్టేజ్లో ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసినా ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది. నేనైతే యాడ్ చేయలేదండి. అవి కొంచెం సేపు మరిగేటప్పటికి పాలు కొంచెం చిక్కగా అవుతాయండి ఆ పౌడర్ యాడ్ చేసిన తర్వాత. సో ఆ స్టేజ్లో మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకుని ఈ పాలైతే దాంట్లో యాడ్ చేసేయండి. దీంట్లో మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోండి. కావాలి అనుకుంటే వెంటనే తింటే కనుక కొంచెం అంటే అంత సాఫ్ట్గా ఉండదు, అదొక టేస్ట్ ఉంటుంది. ఇంకా కొంచెం సేపు ఉన్న తర్వాత తింటే సాఫ్ట్గా ఉంటుంది, అది వేరే టేస్ట్ ఉంటుంది. సో మీరు ఎలా కావాలి అంటే అలా తినొచ్చు. అండ్ ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, మీకు కలర్ఫుల్గా కావాలి అని అనుకుంటే కనుక ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయలేదు. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Raji kitchen and vlogs అండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much. అందరికీ నమస్కారం.